హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుగు వర్ణమాల నేర్చుకుందాం. వర్ణమాలని అక్షరమాల అని కూడా అంటాం. వర్ణమాలలో అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు ఉంటాయి. అచ్చులు పదహారు, అవి ఇప్పుడు నేర్చుకుందాం. ఆ
ఆ
ఆ
ఆ
ఈ
ఈ
ఈ
ఈ
ఉ
ఊ
ఊ
ఊ
రు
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 ఏ
ఏ
ఏ
ఏ
I
I
O
O
O
O
ఔ
ఔ
అం
అం
అహ
అహ.
హల్లులు ముప్పై ఆరు, అవి ఇప్పుడు నేర్చుకుందాం.
క క
క ఖ
ఖ
గ
గ
ఘ
ఘ
ఇన్య
ఇన్య
చ
చ
ఛ
ఛ
జ
జ
ఝ
ఝ
ఇని
ఇని
ట
ట
ఠ
ఠ
డ
డ
ఢ
ఢ
అణ
అణ
త
త
థ
థ
ద
ద ధ
థ న
న
ప
ప
ఫ
ఫ
బ
బ
భ
భ
మ
మ
య
య
ర
ర
ల
ల
వ
వ
శ
శ
ష
ష
స
స
హ
హ
ళ
ళ
క్ష
క్ష
బండిరా
బండిరా.
ఉభయ అక్షరాలు మూడు, అవి ఇప్పుడు నేర్చుకుందాం. సున్నా
సున్నా
అరసున్నా
అరసున్నా
విసర్గ.
విసర్గ.